జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ సంయుక్తంగా ఈరోజు నగరంలో ఉన్న చిన్నపత్రికల సంపాదకులతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా చిన్నపత్రికలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద పలువురు సంపాదకులు సమావేశంలో తెలియజేశారు. మరి గత ప్రభుత్వంలో చిన్న పత్రికలను అణగదొక్కేయాలనే ఒక సలహాతో చాలా వరకు అక్రిడేషన్లు జటిలతరం చేశారు. అలాగే జర్నలిస్టులకు సంబంధించిన ఏ సంఘానికి కూడా ప్రాతినిధ్యం లేకుండా చేశారు. మరి జర్నలిస్టు సంఘాల ప్రాతినిధ్యం లేకుండా మరి ఎలాగా అసలు ఆ సంఘాలు మనుగడ సాధిస్తాయనేది మరి వాళ్ళకే తెలియాల్సి ఉంది. కాబట్టి మరి అదేవిధంగా మూడు సెంట్ల స్థలం అని మభ్యపెట్టారు. మూడు సెంట్లు కాదు కదా, ఒక సెంటు కూడా ఇవ్వలేదు. ఇవన్నీ కూడా దరఖాస్తులు నోటరీలు పెట్టి జర్నలిస్టులు ఉన్న డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నారు. చాలామంది సెంటు రెండు సెంట్ల స్థలాలు తిరిగి వెనక్కి ఇచ్చేశారు. కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మన కష్ట నష్టాలు తెలియనివి కావు. అనేక సందర్భాల్లో వారు మన సమస్యలను వారే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేరుగా ప్రస్తావించి జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా వాళ్ళు విశదీకరించి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పలు సమావేశాలకు వచ్చినప్పుడు కూడా జర్నలిస్టులు చాలా నష్టపోయారని కూడా వివరించారు. చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ అనుభవశాలి, చాలామంది జర్నలిస్టులతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జర్నలిస్టులు అంతా కూడా అయోమయంలో ఉన్నారు. కనీసం అక్రిడేషన్ పొందే భాగ్యం కూడా లేదు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా పన్నెండు వందలు కట్టలేని వారు ఉన్నారు. మరి దీంతో పాటు కమిటీలకు ప్రాతినిధ్యం లేదు. ఒక ఎవరైనా దాడి చేస్తే అటాక్స్ కమిటీ లేదు, ఒక అక్రిడేషన్ కమిటీ లేదు, ఒక వెల్ఫేర్ కమిటీ లేదు. కాబట్టి జర్నలిస్టులకు ఏదైతే తమ న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని దానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అర్హులైన సంఘాలకి కమిటీల్లో ప్రాతినిధ్యం కల్పించాలని, అక్రిడేషన్ ప్రక్రియ సులభతరం చేయాలని, హెల్త్ ఇన్సూరెన్స్ అందరికీ కూడా ప్రభుత్వమే చెల్లించాలని, ప్రమాద బీమా సదుపాయం కల్పించాలని, జర్నలిస్టులకు ఇల్లు కాకుండా ఇళ్ల స్థలం ఇచ్చినట్లయితే ఉపయోగకరంగా ఉంటుందని. ఎందుకంటే ఇల్లు అన్నామంటే ఆ ఇల్లు గతంలో కూడా బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇచ్చినప్పుడు మీకు ఇల్లు కాదు ఇళ్ల స్థలం ఇస్తాము, కాబట్టి మీకు జర్నలిస్టుల కన్నా ఒక సెంటు ఎక్కువ స్థలం ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం విధి విధానాలు రూపకల్పన చేసి జీవో జారీ చేసింది. మేము కోరిన కోరికలు ఏమీ కూడా కొత్త కోరికలు కాదు, ఇవన్నీ కూడా గత పదేళ్ళు బట్టి ఉన్న డిమాండ్లే. గత ప్రభుత్వాలన్నీ చెప్పినవే, మేనిఫెస్టోలో పెట్టినవే. కాబట్టి ప్రధానంగా చిన్న పత్రికలకు సపోర్ట్ లేని తరుణంలో వాళ్ళు కూడా మనుగడ సాధించాలన్నా, వాళ్ళ పత్రికలు నడపాలన్నా, సమాజంలో భాగస్వామ్యం కావాలన్నా ఖచ్చితంగా వారికి కూడా న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా మరి గత పదేళ్ళు అనుభవించిన కష్టాలన్నీ కూడా వారికి తెలుసు. కాబట్టి ఈసారైనా సరే జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లు ఇవేం గొంతమ్మ కోరికలు కాదు. ఈ సమస్యలను మేము జిల్లా కలెక్టర్ ద్వారా అన్ని జిల్లాల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తాం. మా రాష్ట్ర కార్యవర్గం కూడా దీనికి సంబంధించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారితో త్వరలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి వారి సమయం కేటాయించినప్పుడు వెళ్ళి మన కష్టనష్టాలన్నీ కూడా వారికి తెలియజేస్తామని తెలియజేసుకుంటూ, లాభాపేక్ష లేదు, వీలైనంత వరకు జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. అందులో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ముందు వరుసలో ఉంటుంది. త్వరలోనే ఉప సంపాదకులకు సంబంధించిన ప్రత్యేక కార్యవర్గం కూడా ఏర్పాటు చేసుకుని వారి సంక్షేమానికి కూడా కృషి చేస్తాం. వారు కూడా రాత్రంతా కష్టపడి తెల్లవారు లెగిసి వారి సమస్యలు వారు పరిష్కరించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి డెస్క్ జర్నలిస్టుల సమస్యను కూడా మా సమస్యగానే భావించి వారిని కూడా మాలో కలుపుకొని వారికి కూడా జర్నలిస్టులు పొందుతున్న సంక్షేమ ఫలాలు వారికి కూడా అందేటట్లుగా చూడాలనే లక్ష్యంగా నిర్ణయించుకున్నాం. కాబట్టి అందరూ కూడా మా యొక్క సంకల్పానికి సహకారం అందించాలి. మరి ఈరోజు ఇందులో పాల్గొన్నటువంటి ఈ కార్యవర్గ ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారికి, కార్యదర్శి జి శ్రీనివాసరావు గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, కార్యదర్శి మదన్ గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివరావు గారికి, రవికుమార్ గారికి, మా గాజువాక ప్రసాద్ గారికి పేరు పేరున అందరికీ కూడా, అలాగే ఉపాధ్యక్షులు శివప్రసాద్ గారికి, చిన్న పత్రికల నుంచి వచ్చిన సంపాదకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.